Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కొత్తిమీరతో నిల్వ పచ్చడి అనేది ఎలా తయారు చేసుకుంటామో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
మొదట కొత్తిమీరని శుభ్రంగా కట్ చేసుకొని నీళ్ళల్లో అయితే 4-5 సార్లు శుభ్రం చేసి ఒక ఎండటి బట్ట మీద ఆరు బయట వేసి పూర్తిగా ఎండనివ్వాలి. కొత్తిమీరలో అయితే తడి అనేది ఉండకూడదు. ఇది నిల్వ పచ్చడి కాబట్టి నీరు అనేది లేకుండా శుభ్రంగా ఒక 2 గంటల పాటు ఆరనివ్వాలి. 2 గంటల తర్వాత అయితే కొత్తిమీర అయితే బాగా ఆరింది, తడి అయితే పూర్తిగా ఎండింది. ఆ తర్వాత కొత్తిమీరని అయితే ఒక కప్లో తీసుకొని పెట్టుకోవాలి. మొదట స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు లేదా 1.5 స్పూన్ అయితే ఆవాలు వేసుకోవాలి. ఇందులోనే అదే మెజర్మెంట్లో 1.5 స్పూన్ మెంతులు అనేది వేసి బాగా వేయించాలి. ఇది కొద్దిగా రంగు మారే వరకు బాగా వేయించాలి. మెంతులు ఆవాలు రెండూ సమంగా వేగాలి, లేదంటే చాలా చేదనేది వచ్చేస్తుంది. ఇది చల్లారాక మిక్సీ జారలో వేసి పొడి చేసి పెట్టుకోవాలి. మరి అది కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడయ్యేదాకా వేడైన తర్వాత అందులో మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేయాలి. ఈ కొత్తిమీరని అయితే చాలా శుభ్రం చేసుకోవాలి. ఇందులో మట్టి అనేది జాస్తి ఉంటుంది. ఒక 4-5 సార్లు క్లీన్గా శుభ్రం చేసి బయట ఒక 2-3 గంటల పాటు బాగా ఆరనివ్వాలి. ఇందులో తడి అనేది ఉందంటే ఆ నిల్వ పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉండదు. తర్వాత దీనిపై మూత పెట్టి ఓ 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, కొత్తిమీర అయితే చాలా బాగా మగ్గింది. వాసన అయితే చాలా చాలా బాగుంది. ఈ విధంగా మగ్గనిచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసుకొని అందులో ఒక 10-15 దాకా ఎండుమిర్చికాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. కొద్దిగా వేగే వరకు మూత పెట్టి వేయించండి, లేదంటే ఆ ఎండుమిర్చి చిటపటలాడుతుంది. తర్వాత బాగా మగ్గిన తర్వాత ఎండుమిర్చిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇదైతే పోపు పెట్టుకుంటాం, దీనికి కాస్త ఎక్కువగా ఆయిల్ పడుతుంది. ఇందులోని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి తక్కువ మంటలో పెట్టుకుని అదైతే చిటపటలాడాలి, ఎక్కువగా అయితే మాడనివ్వకూడదు. ఇందులో కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది వేసినామంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి స్లిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. స్లిమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు ఉండకూడదు. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది.
ఇందులోని 10-15 తెల్లుల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకుని ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. ఈ వెల్లుల్లిపాయల వల్ల పచ్చడి మరింత రుచికరంగా ఉంటుంది. ఇందులోనే ఒక 10-15 ఎండుమిరపకాయల దాకా వేసుకొని తక్కువ మంటలో పెట్టుకొని బాగా వేయించి సైడ్ పెట్టుకోవాలి. ఇందాక ఆవాలు మెంతులు వేయించుకున్నాం కదా, అదైతే పొడి చేసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జారులో నిమ్మ సైజంత చింతపండును నానబెట్టుకొని మిక్సీ జారులో వేసుకోవాలి. ఇందులోనే ఇందాక వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేసి వేయించి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో వేయాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిక్సీ జారులో పట్టించి ఈ విధంగా అయితే మిక్సీ పట్టించుకోవాలి. ఇందాక మనం పోపు గింజల్లో వేసి ఈ కొత్తిమీర పచ్చడిని అందులో వేసి బాగా వేయించాలి. తక్కువ మంటలోనే పెట్టుకొని ఈ కొత్తిమీర పచ్చడి వేసి బాగా వేయించాలి. ఇందాక మనం ఆవాలు మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఈ కొత్తిమీర నిల్వ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ దాన్ని వేసి తడి లేకుండా క్లీన్గా శుభ్రం చేసుకొని అందులోనే పెట్టి నిల్వ ఉంచుకుంటే ఒక నెల 2 నెలలైతే ఈ కొత్తిమీర నిల్వ పచ్చడి అనేది ఉంటుంది.
ఎంతో రుచికరమైన కొత్తిమీర నిల్వ పచ్చడి అనేది ఎలా తయారో చూస్తాం కదా. ఇదే పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 1-2 మంత్స్ దాకా అయితే నిల్వ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి ఈ పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.